హాయ్ అండి, ఈరోజైతే మంచి హెల్తీ ఫుడ్ అలాగే టేస్టీ ఫుడ్ అండి. ఎగ్ ఆమ్లెట్ వేసి శాండ్విచ్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ స్టైల్లో చేస్తే. ఇప్పుడు మూడు మూడు గుడ్లు తీసుకున్నానండి. ఇవి పగలగొట్టేసుకుంటున్నాను నేను. వేసేసుకుని ఇప్పుడు ఈ వీటిల్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకుని అలాగే మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఎగ్ ఆమ్లెట్కి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకోండి. కళాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం కలిపెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఇది ఇది సగం వేసేసుకోవాలి ఫస్ట్. కింద కళాయిలో సగం వేసేసుకుని ఇలా వేసేసుకుని ఇప్పుడు ఈ tomato capsikam పైన పరుచుకోవాలి. నీట్గా వేసేసుకున్న తర్వాత మిగతా ఎగ్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని పైన నీట్గా వేసుకోవాలి. వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. అంటే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి దీన్ని. చక్కగా వచ్చిద్ది, ఉడికిపోయిద్ది చక్కగా. కారం కానీ ఏమీ వేయట్లేదండి, బ్రేక్ఫాస్ట్ కదా, ఏం కారం గట్రా ఏమీ వేయట్లేదు నేను. ఈ మిరియాల పొడి సరిపోయిద్ది దానికి. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది ఎక్కువ వేసుకున్నా. అయిపోయిందండి. మళ్ళీ తిరగేసుకుంటున్నాను. ఒక పక్క అయితే అయిపోయింది, చాలా మట్టుకు అయిపోయింది, నైంటీ పర్సెంట్ అయిపోయింది. ఉన్నది కొంచెం తిరగేసుకున్నాను నేను. ఓవెన్ ఉంటే కనుక మనం తిరగేసుకునే పని లేదు. అయిపోయిందండి. ఒక వన్ మినిట్ ఉంచుకుండి మళ్ళీ నేను సీజ్ చేసుకున్నాను. సీజ్ చేసుకుంటున్నాను పైన. నేను మూ మూడు శాండ్విచ్లు చేస్తున్నాను కాబట్టి మూడు చీజులు వేసుకుంటున్నాను పైన. అలాగే వేడి వేడి మీద వేస్తే మాత్రం చక్కగా కరిగిపోయిద్దండి అది చీజు. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే శాండ్విచ్ చేసుకుంటున్నాను. ఇదిగోనండి, బ్రెడ్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని చేసేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి పూరీలు చపాతీలు చేసుకోవాలంటే చాలా లేట్ అయిపోయిద్ది, బోల్డంత పని. ఇదైతే సింపుల్గా అయిపోతుంది మనకి. అలాగే చాలా బాగుంటుంది కూడా. ఇది బ్రెడ్ కాల్చుకునేదండి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది మనకి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బ్రెడ్ అయితే కాలిపోయిందండి, తీసేసుకుంటున్నాను. చూడండి, చాలా ఈజీ, మీరు కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?